పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అపోస్తులైన పునీత సీమోను, యూదా తదయి పండుగల వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త ఆరో అధ్యాయము పదమూడవ వచనం నుంచి వాక్యము. ప్రాతకాలమున తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఎన్నిక చేసి వారికి అపోస్తలులు అని పేరు పెట్టెను. వారు పేతురు అనబడు సీమోను, అతని సోదరుడు అంద్రెయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడు యాకోబు, దేశభక్తుడనబడు సీమోను, యాకోబు సోదరుడు యూదా, ఆయనను అప్పగించిన ద్రోహి యూదా ఇస్కారియోతు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, అక్టోబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీ యావత్ కథోలిక శ్రీసభ యేసు ప్రభుని స్వయంగా వెంబడించినటువంటి, యేసు ప్రభువే స్వయంగా పిలుచుకున్నటువంటి ఇద్దరు అపోస్తులైన సీమోను, దేశభక్తుడైన సీమోను మరియు తద్దయి యూదా, ఇద్దరి అపోస్తులను కూడా ఈరోజు మనము స్మరించుకుంటూ ఉన్నాం. ఎందుకు ప్రత్యేకంగా ఈరోజు ఇద్దరి అపోస్తుల్ని స్మరించుకుంటూ ఉన్నామంటే దానికి ప్రధానమైనటువంటి కారణము వారిద్దరూ కూడా క్రీస్తు ప్రభుని సాక్షులుగా ఒకే రోజు మరణించారు. కాబట్టి ఈరోజు ఇద్దరిని కూడా ఒకే రోజున మనము స్మరించుకుంటూ ఉన్నాం. ఈ గొప్ప పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు ఆయన అనేక మంది వెంబడించారు. అనేక మంది శిష్యులు ఆయన వెంబడించారు. కొన్ని వందల సంఖ్యలో ఆయన వెంబడి తిరుగుతూ ఉండేవారు. కానీ వీళ్ళందరిలో కన్నా కూడా యేసు ప్రభు ప్రత్యేకంగా తాను పిలుచుకున్నటువంటి శిష్యులు పన్నెండు మంది. కాబట్టి ఆ పన్నెండు మందిని ఆయన అపోస్తులుగా పిలుస్తూ ఉన్నాడు. అదే ఈనాటి వాక్యపఠనంలో మనం చూస్తూ ఉన్నాం. లూకా శుభవార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే పన్నెండు మందిని యేసు ప్రభు ప్రత్యేకంగా అపోస్తలులు అని చెప్పేసి పేరు పెడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ పన్నెండు మంది అపోస్తులు తనను మూడు సంవత్సరాలు కూడా వెంబడించారు. ఆయనకు ప్రత్యేకమైనటువంటి శిష్య బృందము ఇది. కాబట్టి అపోస్తలు అంటే అపోస్తెల్లో అంటే పంపబడిన వారు.
లాటిన్లో మనం చూసినట్లయితే. కాబట్టి ఈ పన్నెండు మంది అపోస్తులు కూడా యేసు ప్రభు ఈ ప్రపంచ నలుమూలలు కూడా పంపి ఉన్నాడు. కాబట్టి వారిని మన అపోస్తులని పిలుస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క అపోస్తుల గురించి మనం తెలుసుకోవడం చాలా అవసరం. వాళ్ళు ప్రారంభంలో యేసు ప్రభు తర్వాత యేసు ప్రభుని యొక్క పరిచర్యని కొనసాగించినటువంటి వారు, ప్రపంచ నలుమూలలకు కూడా ఆ సువార్తను తీసుకొని వెళ్ళినటువంటి వారు ఈ పన్నెండు మంది అపోస్తలులు. కాబట్టి వారు చిందించినటువంటి రక్తమే నేడు మనందరం కలిగినటువంటి విశ్వాసము. కాబట్టి ఆ గొప్ప విశ్వాస బీజాలను మనందరికీ కూడా ప్రపంచ నలుమూలలకు కూడా నాటడానికి వారు మరణానికి కూడా సహితము భయపడకుండా వాళ్ళు లోకంలోనికి వెళ్ళారు. వారి మరణాల ద్వారా మనందరికీ కూడా క్రీస్తు ప్రభుని తెలియచేశారు, లోకరక్షకుని తెలియచేశారు. కాబట్టి అపోస్తల యొక్క జీవితాలను తెలుసుకోవడము మనందరి యొక్క క్రై కర్తవ్యము, క్రైస్తవుడిగా మనం తెలుసుకోవాలి. మరి ఈరోజు ప్రత్యేకంగా మనం ఈ ఇద్దరు అపోస్తుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. దేశభక్తుడైనటువంటి సీమోను మరియు యూదా. యూదా అంటే మళ్ళా యూదా ఇస్కారియోతు, యేసు ప్రభుని అప్పగించినటువంటి అతను యూదా ఇస్కారియోతు. కానీ ఇతను మాత్రము తద్దయి అనబడేటువంటి యూదా. కాబట్టి ఈ ఇద్దరిని కూడా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేశభక్తుడైనటువంటి సీమోను. మనం చూసినట్లయితే ఇంగ్లీష్లో the zealot అని చెప్పేసి కూడా ఇవ్వబడుతుంది. Simon the Zealot. Simon the Zealot అంటే దేశభక్తి కలిగినటువంటి వారు. ఈ జెలట్స్ అందరూ కూడా ఒక బృందం ఉండేది ఈ ఇజ్రాయెల్ ప్రజల్లో. ఒక బృందము దేశము కోసము పోరాడుతూ ఉన్నటువంటి వారు. మనందరికీ కూడా తెలుసు, యేసు ప్రభు జీవిస్తున్నటువంటి ఆ కాలంలో ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా, యూదా ప్రజలందరినీ కూడా ఎవరు పరిపాలిస్తున్నారు అంటే రోమన్లు పరిపాలిస్తూ ఉన్నారు. మనల్ని ఒకప్పుడు ఏ విధంగా అయితే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారో అదే రీతిగా ఇజ్రాయెల్ ప్రజల్ని ఆ కాలంలో రోమను చక్రవర్తులు పరిపాలిస్తూ ఉన్నారు. కాబట్టి రోమా సామ్రాజ్యం నుంచి వాళ్ళకి స్వేచ్ఛ కావాలి అని చెప్పేసి రోమియుల మీద తిరుగుబాటు చేసినటువంటి వారే ఈ జెలట్స్. కాబట్టి ఆ జెలట్లో చెందినటువంటి, ఆ బృందంలో చెందినటువంటి ఒకరు ఈ సీమోను గారు. కాబట్టి ప్రతినిత్యం కూడా వీళ్ళు యుద్ధాలు చేస్తూ ఉండేవారు. రోమను రోమీయుల మీద వాళ్ళు నిత్యం కూడా తిరుగుబాటు చేస్తూ ఉండేవారు. మా దేశాన్ని మాకు ఇచ్చి వెళ్ళండి అని చెప్పేసి వారి దేశం కోసం, అంటే దేశభక్తి కలిగినటువంటి, అందుకే పరిశుద్ధ వాక్యం క్లియర్గా దేశభక్తి కలిగినటువంటి సీమోను అంటే దేశం కోసము పోరాడుతూ ఉన్నటువంటి వాడు, మా దేశాన్ని మాకు ఇచ్చివేయండి అని చెప్పేసి రోములతోటి పోరాటం చేస్తున్నటువంటి ఒక బృందంలో ఒకడే ఈ సీమోను గారు.
కాబట్టి ఆయన కూడా క్రీస్తు ప్రభు పిలిచినప్పుడు ఆయన వచ్చేసి యేసు ప్రభుని వెంబడించారు. కానీ ఎక్కడా కూడా మనకి సీమోనుని యేసు ప్రభు పిలిచినట్లుగా మనకి కనిపించదు. కానీ చరిత్ర తెలియచేస్తున్నది ఏమిటంటే ఆయన మరొక పేరు కూడా ఇవ్వబడింది, ద క్యాననైట్ అంటూ ఉంటారు, కనానీయుడైన సీమోను. ఎందుకు ఇన్ని పేర్లు? ఎందుకంటే ఆయన కానా ప్రాంతానికి చెందినటువంటి వారు కాబట్టి కనానీయుడైనటువంటి సీమోనుగా కూడా ఆయన పిలువబడ్డాడు. కానీ మనకు చరిత్ర తెలియచేస్తున్నటువంటి ప్రకారము యేసు ప్రభు ఒక వివాహానికి వెళ్తారు కానాపల్లిలో, మనందరికీ కూడా తెలుసు. అక్కడే ఆయన మొట్టమొదటి అద్భుతము చేస్తూ ఉంటాడు. నీటిని ద్రాక్ష రసముగా మార్చారు అనేటువంటి గొప్ప అద్భుతం అక్కడే ప్రభు చేశారు. కాబట్టి ఆ కానాపల్లిలో ఆయన ఏ పెళ్లికి వెళ్ళారు అని చెప్పేసి చరిత్రకారులు చూసిన తర్వాత చెప్పినటువంటి సత్యం ఏమిటంటే, యేసు ప్రభు వారు తన శిష్య బృందంతోటి అక్కడికి వెళ్ళింది ఎవరి వివాహానికో కాదు, అది స్వయంగా సీమోను గారి యొక్క వివాహానికి అని చెప్పేసి మనకి చరిత్ర తెలియచేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే యేసు ప్రభు ఈ యొక్క గొప్ప అద్భుతాన్ని అక్కడ చేశారో, నీటిని ద్రాక్షరసంగా మార్చారో, ఈ గొప్ప అద్భుతాన్ని చూసిన తర్వాత సీమోను గారే స్వయంగా తనంతట తానే ప్రభుని అనుసరించాడు అని చెప్పేసి చరిత్ర మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఆ సీమోను గారి వివాహానికే యేసు ప్రభు కానాపల్లికి వెళ్ళారు. కాబట్టి ఈయన కనానీయుడైనటువంటి సీమోను, మరి దేశభక్తుడైనటువంటి సీమోనుగా కూడా పిలువబడుతూ ఉన్నారు. కాబట్టి గొప్ప నమ్మకము విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి. యేసు ప్రభు స్వయంగా అద్భుతము చేసినప్పుడు తన జీవితంలోనే, తన వివాహములోనే ఆ గొప్ప అద్భుతాన్ని తాను చూసినప్పుడు తానే స్వయంగా ప్రభువుని అంగీకరించి, ఏ రీతిగా ప్రభుని అంగీకరించాడు? ఇతను దేశభక్తి కలిగినటువంటి వాడు కాబట్టి దేశం కోసం పోరాటం చేస్తున్నటువంటి వాడు. కాబట్టి ఈ రీతిగా మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు వారిని కూడా ఆ సమయంలో ఈయన మనందరికి కూడా వచ్చినటువంటి మెస్సయ్య అని చెప్పేసి అప్పటికే కొంతమంది విశ్వసిస్తూ ఉన్నారు, కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈయన అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అనేకమైనటువంటి విషయాలను ఆయన విన్నాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ విషయాలను విన్నాడో ఆయనకు అనిపించింది, ఈ రోమియుల నుంచి ఈయన మనల్ని కాపాడుతాడు, ఈ రోమియుల నుంచి మన ప్రాంతానికి, మన దేశానికి స్వేచ్ఛని ఈయన తీసుకొని వస్తాడు, స్వాతంత్రాన్ని తీసుకొని వస్తాడు అని చెప్పేసి ఆయన ఆలోచన. కాబట్టి అతని యొక్క ఆలోచన ఏ విధంగా అది భౌతికంగా ఉంది. కాబట్టి భౌతికమైనటువంటి స్వేచ్ఛను ఈయన మనకి ఇస్తాడు, ఈ రోమియుల నుంచి మన దేశాన్ని కాపాడుతాడు అన్నటువంటి ఆలోచనతోటి ఆయన ప్రభుని వెంబడించినట్లుగా కూడా మనకు అర్థమవుతుంది. కానీ యేసు ప్రభులు వారు వచ్చింది ఏదో భౌతికమైనటువంటి స్వేచ్ఛను ఇవ్వడానికి కాదు, ఆత్మీయమైనటువంటి స్వేచ్ఛ, అంతరంగికమైనటువంటి స్వాతంత్రాన్ని ఆయన ప్రభు ఈ లోకానికి ఇవ్వడానికి వచ్చాడు. కాబట్టి ఆ సత్యాన్ని అప్పటికే వాళ్ళు గ్రహించలేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా సీమోను గారు ఈ రీతిగా యేసు ప్రభుని అంగీకరించటము, అనుసరించటము ప్రారంభమైంది. కాబట్టి గొప్ప విశ్వాసంతో ఆ మూడు సంవత్సరాలు కూడా ఆయన ప్రభువుని విశ్వసించాడు, ఆయనతో పాటు తిరిగాడాడు. కాబట్టి ఈ రీతిగా యేసు ప్రభు ఉన్నంత కాలము కూడా ఆయన తన సొంత సహోదరుడిగా కూడా పిలువబడ్డారు. మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మనకు కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రీతిగా ఈ సీమోను మరియు యూదా గారిద్దరు కూడా యేసు ప్రభు తర్వాత వేరు వేరు ప్రాంతాలకి సువార్తను ప్రకటించడానికి వెళ్ళారు. కాబట్టి సీమోను గారు కూడా ఈ యొక్క సువార్త నిమిత్తమై అనేకమైనటువంటి ప్రాంతాలకి ఆయన వెళ్ళాడు. మనం చూసినట్లయితే మెసొపొటేమియా, ఈజిప్టు, ఇరాను మరియు పర్షియా, ఇలాగ అనేకమైనటువంటి ప్రాంతాలకి ఆయన సువార్తను బోధించడానికి వెళ్ళాడు. కాబట్టి ఎంతో గడ్డు కాలము, అందరూ కూడా క్రైస్తవ్యాన్ని తిరస్కరిస్తున్నటువంటి కాలము, ఎవరు కూడా అంగీకరించడం లేదు. ఎక్కడ క్రైస్తవులు కనిపించినా కూడా చంపివేస్తున్నటువంటి ఆ సమయము. కానీ అప్పటికి కూడా వాళ్ళు ప్రభుని యొక్క సువార్తను ఆపివేయలేదు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, ఈ రీతిగా ప్రాంత ప్రాంతంలో తిరుగుతూ క్రైస్తవ సంఘాలని వాళ్ళు ఏర్పాటు చేస్తారు ప్రారంభంలోనే. కాబట్టి ఈ రీతిగా ఆయన అనేకమైనటువంటి ప్రాంతాలకి తిరిగి ఆయన ప్రభుని యొక్క సువార్తను ప్రబోధించాడు అని మనకి చరిత్ర తెలియచేస్తూ ఉన్నది. చివరికి ఆయన ఇరాను ప్రాంతంలో సువార్తను బోధిస్తూ ఉండగా ఆయన్ని సిలువకి అంటుకొట్టి రంపంపుతోటి ఆయనకి మధ్యలోకి కోసివేసి మరి ఆయన్ని చంపివేసినట్లుగా హతసాక్షిగా ఆయన మరణించినట్లు మనకి చరిత్ర తెలియచేస్తూ ఉన్నది. ఎక్కడైతే ఆయన చంపివేశారో అదే ప్రాంతంలో ఆయన బూడ్చివేశారు. కాబట్టి అక్కడి నుంచి ఆ ఎముకలు తీసుకొని వచ్చి రోమా ప్రాంతంలో మిగిలినటువంటి కొన్ని ప్రాంతాల ప్రధానమైనటువంటి దేవాలయాలలో ఈ యొక్క అస్థికలను ఉంచి ఆ దేవాలయాలను నిర్మించటము జరిగింది. ఈ రీతిగా సీమోను గారు క్రీస్తు ప్రభు కోసము గొప్ప హతసాక్షిగా మరణించారు అన్నటువంటి విషయము మనందరికి కూడా అర్థమవుతుంది. మనం చూసినట్లయితే సీమోను గారు ఈజిప్టు, లిబియా, మౌరిటోనియా, ఆఫ్రికా, చివరిగా బ్రిటన్లోని సువార్తను బోధిస్తూ ఇరాన్లో ఆయన వేద సాక్షిగా మరణించారు అన్నటువంటి సత్యము మనకి చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా రెండవదిగా చూసినట్లయితే యూదా తదయి, ఆయన జూడ్ అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో జస్ట్ జూడ్, జూడాస్ అంటే ఆయన యూదా ఇస్కరియోత్. ఇంగ్లీష్లోకి వచ్చేసరికి యూదా ఇస్కరియోతుని జూడాస్ అంటారు, ఇతన్ని మాత్రం జూడ్ అని మాత్రమే పిలుస్తూ ఉంటారు. అదే యూదా తదయి. కానీ యూదా తదయి గారు కూడా క్రీస్తు ప్రభుని వెంబడించినటువంటి వార్లలో ఒకడు, పన్నెండు మంది అపోస్తులలో ఒకడు. ఈయన యేసు ప్రభుని యొక్క సోదరుడుగా కూడా పిలువబడ్డారు. కానీ మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకి తెలియవస్తున్నటువంటి సత్యం ఏమిటంటే ఈయన ఎవరి కుమారుడు?
యాకోబు సోదరుడు. ఇప్పుడు యాకోబు ఎవరి కుమారుడు? అల్ఫయి కుమారుడు. కాబట్టి అల్ఫయి కుమారుడు యాకోబు, యాకోబు సోదరుడు యూదా తదయి గారు. కాబట్టి ఈ యొక్క పేర్లను వినియోగించి కొంతమంది తప్పుడు బోధనలు చేస్తూ ఉన్నారు. గమనించాల్సినటువంటి విషయం, యేసు ప్రభు తన స్వగ్రామమైనటువంటి నజరేతునకు వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు ఆయన సోదరులు కాదా అని చెప్పేసి ఒక మాట వస్తుంది. మనం చూసినట్లయితే మార్కు శుభవార్త ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే మూడో వచనం నుంచి, ఈయన వడ్రంగి కాడా, మరియమ్మ కుమారుడు కాడా, యాకోబు, యోసేపు, యూదా, సీమోను అను వారి సోదరుడు కాదా, ఈయన అక్కాచెల్లెలు మన మధ్య లేరా అని చెప్పేసి ఈ యొక్క మాటలను తీసుకొని ఈ యొక్క యూదా గారు, సీమోను గారు, యాకోబు గారు స్వయంగా యేసు ప్రభుని కుమారులే, అంటే సారీ యేసు ప్రభు సొంత సోదరులే అన్నటువంటి రీతిగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరీ తల్లికి యోసేపు గారికి పుట్టినటువంటి పిల్లలే అన్నటువంటి రీతిగా కూడా మాట్లాడుతున్నటువంటి బోధనలు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇవన్నీ కూడా తప్పుడు బోధనలు. అక్కడ క్లియర్గా ఇవ్వబడింది, వాళ్ళిద్దరు కూడా అల్ఫయి కుమారులు. అల్ఫయి కుమారుడు అయినటువంటి యాకోబు మరి యూదా వీళ్ళిద్దరు కూడా సోదరులు. మరి అదే రీతిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డల మార్కు శుభవార్త ముప్పై ఐదో అధ్యాయం అంతటా జబదాయి పుత్రులకు యోహాను, యాకోబు యేసును సమీపించి, ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ యోహాను యాకోబులు గారు జబదాయి పుత్రులు అంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అల్ఫయి కుమారుడు అయినటువంటి యాకోబు గారు ఉన్నారు, జబదాయి కుమారుడు అయినటువంటి యాకోబు గారు కూడా ఉన్నారు. యాకోబు యోహానులు ఇద్దరు కూడా జబదాయి కుమారులు, యాకోబు యూదా గారిద్దరు కూడా అల్ఫయి కుమారులు. కాబట్టి ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయము యేసు ప్రభు వారి గురించి తన స్వగ్రామములో ఇక్కడ యాకోబు, యోసేపు, యూదా, సీమోను. కాబట్టి ఈ నలుగురిని గురించి అక్కడ ఇవ్వబడుతుంది. మరి అక్కచెల్లెలు మన మధ్య ఉన్నవారు కాదా? ఈ నలుగురు కూడా యేసు ప్రభుని యొక్క మరియ తల్లి యొక్క సహోదరి, వారి యొక్క పుత్రులు, వారి యొక్క బిడ్డలు. కాబట్టి ఈ యొక్క తల్లి యొక్క సహోదరి బిడ్డల్ని కూడా అన్నాదమ్ములుగానే మనము పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి అదే రిలేషన్ ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజల్లో కూడా ఉన్నది. మన పెద్దనాన్న పిల్లలు, చిన్నాన్న పిల్లలు, చిన్నమ్మ పిల్లలు వీళ్ళందరినీ కూడా సోదరులుగానే ఒకే కుటుంబానికి చెందినటువంటి వారిగానే పరిగణించి వాళ్ళందరినీ కూడా సోదరులుగా సోదరులుగా అక్కడ తెలియచేయటము జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. మరి తల్లికి ఇంకా బిడ్డలు ఉన్నారని చెప్పేసి తప్పుడు బోధనలు నేడు సమాజంలో మొదలయ్యాయి. కాబట్టి ఇక్కడ ఎవరు వీళ్ళు, ఎవరు వీరి తల్లిదండ్రులు అన్నటువంటి విషయము క్లియర్గా ఇవ్వబడినప్పటికీ మరలా దాన్ని తీసుకుని వచ్చి మరియ తల్లికి యోసేపు గారికి వీరు వాళ్ళ పిల్లలు అన్నటువంటిగా అంటగడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో అంత క్లియర్గా ఇవ్వబడినా కూడా ఎందుకు ఈ తప్పుడు బోధనలు చేస్తూ ఉన్నారు మనకు తెలియటం లేదు. మేబీ ఇటువంటి వారి గురించే ఈ యూదా గారు, యూదా తద్దయి గారు ఒక లేఖను కూడా రాశారు. అబద్ధ ప్రవక్తలు రాబోతూ ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి నేటి సమాజం గురించి, నేడు రాబోతున్నటువంటి అబద్ధ ప్రవక్తల గురించి కూడా ముందుగానే ఆయన లేఖనాల ద్వారా మనకి ఎంతో క్లుప్తంగా తెలియచేసి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలను గమనించాల్సినటువంటి విషయము. కాబట్టి యూదా తద్దయి గారు కూడా యేసు ప్రభుని ఎంతో గొప్పగా అనుసరించిన వారు. యేసు ప్రభుని యందు గొప్ప విశ్వాసాన్ని కలిగి జీవించినటువంటి వారు. ఆయన కోసం మరణించడానికి కూడా ఆయన వెనుకాడలేదు. మనం చూసినట్లయితే యూదా తద్దయి గారు కూడా యేసు ప్రభు తర్వాత ఎంతో గొప్ప పరిచర్యను చేశారు. ఈయన కూడా అనేకమైనటువంటి ప్రాంతాలు తిరుగుతూ యేసు ప్రభుని యొక్క సువార్తను చేసినట్లుగా మనకి తెలియవస్తుంది. ప్రారంభంలో ఈ యొక్క యూదా తద్దయి గారు పాలస్తీనాలోనే తన యొక్క పరిచర్యను ఎక్కువ కాలం కొనసాగించారు. తర్వాత పర్షియా అంటే ఇరాన్ ప్రాంతంలోనికి వెళ్ళారు, అర్మేనియా ప్రాంతానికి వెళ్ళారు. ఈ రీతిగా ఈ యొక్క సీమోను మరి యూదా తద్దయి గారు చివరి రోజులలో, చివరి సమయాలలో ఈ యొక్క ఇరాన్ ప్రాంతంలోనే వాళ్ళు పరిచర్యను చేసినట్లుగా మనకు తెలియవస్తుంది. పరిచర్య చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ ఇరాన్ ప్రాంతంలోనే వారిద్దరిని కూడా చంపివేశారు. సీమోను గారిని మనం చూసాము, అని రంపంతో కోసి మరి చంపివేశారు. మరి యూదా తద్దయి గారిని బల్లెం పోట్లతోటి పొడిచి ఆయనని చంపివేశారు. కాబట్టి వీరిద్దరు కూడా రక్తము చిందించి క్రీస్తు ప్రభుని కోసం హతసాక్షులుగా మరణించారు అన్నటువంటి సత్యం మనకి తెలియవస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఇంత గొప్ప అపోస్తులని ప్రభు ముందుగానే ఎన్నుకున్నాడు. ఆయన కోసము వీళ్ళు మరణించడానికి కూడా సిద్ధపడతారు. నా రక్షణ నిమిత్తము, సువార్త నిమిత్తము వీరందరూ కూడా మరణించడానికి కూడా వెనుకాడరు అన్నటువంటి ఆ భావనతోటి ప్రభు ముందుగానే ఈ యొక్క పన్నెండు మంది అపోస్తులను ఎన్నుకుని ఉన్నారు. కాబట్టి ఆ పన్నెండు మంది అపోస్తులు వేరు వేరు ప్రాంతాలకి, ప్రపంచ నలుమూలలకు కూడా పంపించబడ్డారు. ప్రభుని యొక్క సువార్త బీజాలను వాళ్ళు నాటారు. కాబట్టి ఈరోజు లోకమంతా కూడా క్రీస్తు ప్రభుని గురించి తెలుసుకున్నది, ఆ లోక రక్షకుని అంగీకరించింది, ఆ రక్షణలోనికి అడుగు పెడుతుందంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ప్రభు ఎన్నుకున్నటువంటి ఈ పన్నెండు మంది అపోస్తులు. కాబట్టి పన్నెండు మంది అపోస్తుల ఇవ్వబడినటువంటి యొక్క సువార్త పరిచర్య నేడు ఇంకా అధికముగా ప్రపంచ నలుమూలలకి ప్రకటించబడాలి. వాళ్ళతో ప్రారంభమైనటువంటి పరిచర్య నేటికిని కూడా తల్లి అనే శ్రీ సభలో కొనసాగుతూ ఉన్నది. అది ఇంకా ఆగలేదు. కాబట్టి అపోస్తుల ద్వారా ఇవ్వబడినటువంటి తర్వాత వాళ్ళ యొక్క వారసులుగా వచ్చినటువంటి వివిధ వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి బిషపులు గారు కావచ్చు, తర్వాత వచ్చినటువంటి బిషప్ గారు, తర్వాత గురువులు, ఈ రీతిగా ప్రారంభం నుంచి కూడా ఈ యొక్క అపోస్తుల పరిచర్య అనేది నేటికి కొనసాగుతూనే ఉన్నది. కాబట్టి నేడు బిషపుల ద్వారా, గురువుల ద్వారా ఈ యొక్క గొప్ప శుభవార్త ప్రపంచ నలుమూలలకి కూడా అందించబడుతూ ఉన్నది. ఈ యొక్క అపోస్తుల వారసత్వము సొంత వారసత్వాలు కాదండి, యేసు ప్రభు ఏర్పాటు చేసినటువంటి వారసత్వము, యేసు ప్రభు నుంచి అపోస్తులకు ఇవ్వబడినటువంటి వారసత్వము, అపోస్తుల నుంచి తన యొక్క శిష్యులకు ఇవ్వబడినటువంటి వారసత్వం, వారి యొక్క బిడ్డలకి కాదు. గమనించాలి, అపోస్తులు వాళ్ళ యొక్క కుమారులకి యొక్క వారసత్వాన్ని ఇవ్వలేదు. ఎవరైతే ప్రభు ఎన్నుకున్నారో, ఎవరైతే ప్రభువుని అంగీకరించి ప్రభువుని తెలుసుకొని ప్రభుని చేత అభిషేకించబడ్డారో వాళ్ళకి మాత్రమే అది వారసత్వంగా ఇవ్వబడింది, ఆ యొక్క పరిచర్య వారసత్వము. కాబట్టి ఎవరెవరైతే వీళ్ళని వెంబడించారో, వారి యొక్క శిష్యులుగా, అపోస్తుల శిష్యులుగా ఉన్నారో వాళ్ళని ఆ ప్రాంతాలలో బిషపులుగా ఏర్పాటు చేశారు, తర్వాత డీకన్లుగా ఏర్పాటు చేశారు, తర్వాత యాజకులుగా ఏర్పాటు చేశారు. కాబట్టి అదే రీతిగా నాటి నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క అపోస్తుల వారసత్వము కొనసాగించబడుతూ ఉన్నది. కాబట్టి ఒక ప్రాంతంలో ఒక బిషప్ గారు ఉన్నారంటే అది అపోస్తోలిక వారసత్వము, తన సొంత వారసత్వం కాదు. అపోస్తులుడిగా అపోస్తుల నుంచి వస్తున్నటువంటి ఆ వారసత్వాన్ని నేడు తల్లి అయిన శ్రీసభలో కొనసాగించబడుతూ ఉన్నది. ఏదో మధ్యలో ప్రారంభమైనది కాదు, ప్రారంభం నుంచి యేసు ప్రభువులు ఎన్నిక చేసినప్పటి నుంచి ఈ యొక్క వారసత్వాన్ని ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నారు. నేడు అనేకమైనటువంటి వారసత్వాలు వచ్చేసాయి, తప్పుడు బోధనలు వచ్చేసాయి, తప్పుడు విధానాలు వచ్చేసాయి, సొంత కుటుంబంలోనే వారసత్వంగా ఆ సంఘాలు నడిపించేటువంటి విధానాలు వచ్చేసాయి. ఆ తప్పుడు విధానాల్లోనికి అనేక మంది విశ్వాసులు కూడా పడిపోతూ ఉన్నారు. గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి ఇటువంటి అబద్ధ ప్రవక్తల గురించి ప్రభు ముందుగానే తెలియచేస్తారు తన యొక్క అపోస్తుల ద్వారా. యూదా గారు రాసినటువంటి ఆ గొప్ప లేఖనం ద్వారా ఒకసారి చదవండి, ఎంత గొప్పగా యూదా గారు ఆ యొక్క లేఖనంలో అబద్ధ ప్రవక్తల గురించి ఎటువంటి ఆలోచనలతో వాళ్ళు వస్తారు అని చెప్పేసి ముందుగానే మనకు తెలియచేసి ఉన్నారు. కానీ ఇంత గొప్ప అపోస్తుల్ని మనకి ప్రభు దయచేసినందుకు గాను, అంత గొప్ప విశ్వాస ఆదర్శాన్ని ప్రభు మనకు దయచేసినందుకు గాను దేవాతి దేవునికి స్తోత్రములు చెల్లించుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రమైన దేవ, మీకు వందనములు స్తోత్రములు నాయన. అలనాడే ప్రభు పన్నెండు మంది అపోస్తులు మీ యొక్క శిష్య బృందము ఏర్పాటు చేసుకొని ఉన్నారు, అపోస్తులుగా నామకరణం చేసి ఉన్నారు. మరి మీ మరణం తర్వాత పవిత్రాత్మ శక్తితో ప్రభు వారందరినీ కూడా ప్రపంచ నలుమూలలకి పంపి ఉన్నారు. గొప్ప రీతిని బట్టి స్తోత్రములు నాయన. వారి ద్వారా ప్రభు నేడు ప్రపంచమంతటా కూడా ప్రభు గొప్ప సువార్త అనేది ప్రకటించబడుతూ ఉన్నది. ఈ విధానాన్ని బట్టి ప్రభు మీ గొప్ప రక్షణ బట్టి మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. ఇంకా అనేక మంది గొప్ప గొప్ప సువార్థికులను ప్రభు మీరు ఎన్నుకొనండి. ఇంకా అనేకమైనటువంటి ప్రాంతాలకు ప్రభు మీ యొక్క సువార్తను పంపించండి ప్రార్థన చేస్తున్నాను. అదే వారసత్వంలో వస్తున్నటువంటి మా శ్రీ సభను ప్రభు మీరు ఆశీర్వదించండి. మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం పాపగారిని, పీఠాధిపతులను, గురువులను, ఉపదేశులను, కన్యాస్త్రీలను, విశ్వాసులను ప్రతి ఒక్కరిని కూడా ప్రభు దీవించి ఆశీర్వదించమని, మా వంతుగా మేము చేసేటువంటి పరిచర్యల ప్రభు నిత్యం మీ యొక్క తోడ్పాటును దయచేయండి. ఇంకా అధికముగా ప్రభు ఈ సువార్తను ఫలింప చేస్తూ ఇంకా అనేక మందికి ఈ సువార్తను తెలియచేసే గొప్ప శక్తిని, ఆత్మీయ బలమును ప్రభు మాలో నింపమని ఈ మనవులన్నింటిని మన ఆదుడైన యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.